హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి నడుపుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి నడుపుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. వాగ్దానం అడగడం అంటే మనం దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానం తన ప్రియకుమారుడు ద్వారా వారసులుగా మనల్ని చేస్తున్నాడు. ప్రతి వాగ్దానాన్ని జయించున్నాడు. మనం ఎప్పుడైతే విశ్వసించి ప్రార్థిస్తామో, విశ్వసించి ఆయన వాగ్దానాన్ని అడుగుతామో, దేవుడు మనం అడుగువాటి కంటే ఊహించేవాడి కంటే అత్యధికంగా మనకి కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీ జీవితంలో ఏదైతే కావాలనుకుంటున్నావో దేవుడు సమృద్ధిగా నీ జీవితాన్ని నింపునుగాక. ఈ వాగ్దానం ద్వారా నీ జీవితంలో సమృద్ధికరమైన వాతావరణం కలుగునుగాక. విశ్వాసం ద్వారా ప్రార్థించగా దేవుడు సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ విశ్వాసం ద్వారా ఈ వాగ్దానం వైపు చూసి ఏదైతే అడుగుతున్నావో దేవుడు సమస్తాన్ని నీకు ఇచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. అడుగుడే మీకు ఇవ్వమన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, అడుగు వాటి కంటే ఊహించి వాటిని అత్యధికంగా ఇస్తున్నారు తండ్రి. ఈ రోజు తండ్రి ఈ వాగ్దానం ద్వారా తండ్రి ప్రతిదీ పొందుకొనుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వాగ్దానంలో ఏకీభవించారో తండ్రి, ప్రార్థనలో ఏకీభవించారో తండ్రి, ఏకీభవించిన ప్రతి ఒక్కరి తండ్రి వారి హృదయంలో ప్రతి ఒక్క అవసరత తీరును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.